హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. చిక్కుడుకాయ కర్రీ రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాటు చిక్కుడుకాయలు వచ్చేసి నేను హాఫ్ కేజీ వరకు నాటు చిక్కుడుకాయలతో చేసి చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు వేరుశెనగ పప్పులు వేసి వేయించుకోవాలండి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 2 లవంగాలు, కొంచెం మసాలా చెక్క వేసి ఆయిల్ ఏం వేయకుండానే వేయించుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలండి. బాగా పండిన టమాటాలు వేసుకుంటే కర్రీ గ్రేవీగా బాగుంటుంది. ఇప్పుడు 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు మెత్తగా మగ్గించుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయలు వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మీకు టమాటాలు చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికితేనే కర్రీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇందులో 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఇలా ఒకసారి కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే కర్రీ కంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. నాటుయే కాబట్టి నేను సపరేట్గా ఉడికించడం లేదండి, ఇవి త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అదే మీరు హైబ్రిడ్ చిక్కుడుకాయలు తీసుకుంటే ఒక పెద్ద గ్లాస్ నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసేసి 10 నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి. మీకు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కూడా చిక్కబడింది కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ చిక్కుడుకాయ మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.